అన్నయ్య చాలా మరిగ్ తాస్తారా బోర్డు కనకాంబరం నీకు ఇంకా పొగతనం బాగాలే నువ్వు కాన్వెంట్ ఎక్కువ కాలేజీకి తక్కువను చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా చుక్కా గోరువెత్త నీళ్లు బొత్తువాళ్ళు తీసుకురా ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆ పండ్రా చలపతి కట్టడానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు చుక్క వీడు కార్మిక నాయకుడున్న నా మీదే అయిపోయాడు పాపం సెండ్ ఆఫ్ ఇచ్చే తసరవలో పోటు బలెడయ్య ఎస్పీ బెల్లం మీద ఈగలు కళేబరాల మీద రాబందులు నేరస్తుల మీద మీ డిపార్ట్మెంట్ వాలిపోతారా ఎలా పసిగడతారో కానీ లోపల పెట్టి పళ్ళెం ని మీరు వాడుకున్నంత మరి ఎవరు వాడుకోరు ఫ్యాన్ థ్యాంక్ యూ వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ కాంచనమాలకు తక్కువ నైస్ సార్ ఈ మర్డర్ కూడా మామూలు పల్లెనా అయినా అదే తక్కువ అమౌంట్ కాదు ఆ నమస్కారం ఎస్పీ గారు హాయ్ చుక్కి ఏమండి ఒక కేసు వచ్చాను మర్డర్ చేసి పెట్టాలి ఏమయ్యా సిద్ధాంతి నీకేమైనా మతిపోతుందా మర్డర్ల గురించి పోలీస్ వారి ముందు జంకు గొంకు లేక మాట్లాడేస్తా ఆయన దగ్గరే మనకు జంకు జంకిద్దుకండి ఆయన పళ్ళు ఆయనకు మృతిని ఉందిగా ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసు చూపిస్తున్నాను మరో పక్క మరణ మొత్తాలు పెడుతున్నాను నా విషయంలోనే కథ చిన్నదూరు చూస్తున్నారు ఇది ఏమైనా బాగుందా చుక్క మా సిద్ధాంతి శని గ్రహానికి ఎక్కువ శుక్రగ్రహానికి తక్కువ నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి ముందు కేసు మాఫీ చేసే పని చూడు